దేవుని పిల్లలమైన మనందరి జీవితాల్లో మనము విశ్వాసము కలిగి ఉండాలి. దేవుని మీద విశ్వాసము విశ్వాసము గురించి బైబిల్ ఏం చెప్తుంది అనే విషయాన్ని మనం చూసుకున్నట్లయితే, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది అని బైబిల్ చెప్తా ఉంది. దాని అర్థం ఏంటంటే, మనం దేనికోసమైతే నిరీక్షిస్తామో అవి ఉన్నవి, అవి మన జీవితంలో మనకి కలిగినవి, దేవుడు మనకు ఇచ్చారు అనేటువంటి ఒక నిరీక్షణ మనం కలిగి ఉంటాం కదా, అదే విశ్వాసం అంటే. అంటే లేని వాటిని మనం దేవునిలో చూడగలగాలి, అదే విశ్వాసం అంటే. అటువంటి విశ్వాసం మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తారు అనటంలో ఏ మాత్రం సందేహం లేదు. ఎందుకంటే అదే కదా మరి వ్యత్యాసం, విశ్వాసం కలిగిన వారికి విశ్వాసం లేని వారికి. నువ్వు దేవునిలో విశ్వాసం కలిగి ఉంటే నువ్వు దేవుని కోసం పరిగెడతావు, దేవునిలో ఆనందిస్తావు, దేవుని కోసం నిలబడతావు. నీకు దేవుడికి నచ్చేవి నీకు నచ్చుతాయి, దేవునికి నచ్చనివి నీకు నచ్చవు. అంటే నువ్వు సంపూర్ణమైన దేవుని బిడ్డగా మార్చబడతావు విశ్వాసంలో ఉన్నప్పుడు. కాబట్టి విశ్వాసం చాలా ప్రాముఖ్యమైనది క్రైస్తవులందరి జీవితాల్లో. విశ్వాసం కలిగి ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడు దేవుని శక్తిని అనుభవిస్తావు, దేవుని శక్తి కోసం ఎదురు చూస్తావు, దేవుని కోసం ఆధారపడతావు. దేవుని కోసం ఎదురు చూడటం అంటే నీ జీవితంలో ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు, లేకపోతే నీ జీవితంలో ఏదైనా ఛాలెంజెస్ ఎదురైనప్పుడు వాటిని అధిగమించడానికి నువ్వు మనుషుల సహాయం కోసం చూడవు. మరి ఏం చేస్తావు? దేవుని మీద ఆధారపడతావు. నీకు దేవుని దగ్గర నుంచి శక్తి వస్తుంది ఆ యొక్క సమస్యల్ని అధిగమించడానికి. అది కేవలం విశ్వాసం ద్వారా జరుగుతుంది. బైబిల్లోంచి మనం చూసుకున్నట్లయితే దానియేలు గొప్ప విశ్వాసం కలిగినటువంటి భక్తుడు, కదల్చబడలేదంతే. ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా విశ్వాసం మీదే నిలబడ్డాడు. దేవుని కోసం ఎదురు చూశాడు. ఒక గొప్ప సమస్య వచ్చింది, తీసుకెళ్లి సింహాల గుహలో పడేశారు. అయినా కూడా ఏ మాత్రం భయపడలేదు, విశ్వాసం కలిగి ఉన్నాడు అంతే. సింహాలు సైలెంట్ కూర్చున్నాయి దానియేలుతో పాటు. ఎందుకో తెలుసా? ఆయన అటువంటి కదల్చబడని విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి, దేవుని శక్తిని అనుభవించినటువంటి వ్యక్తి ఆయన. ఈరోజు నువ్వు కూడా ఒక దానియేలు వలె మార్చబడాలంటే నీ జీవితంలో నువ్వు విశ్వాసం కలిగి జీవించాలి. స్థిరమైన పునాది మీద నువ్వు కట్టబడాలి.
దేవుణ్ణి బిడ్డగా నువ్వు ఉండాలి. వాక్యపు వెలుగులో నువ్వు జీవించాలి. వాక్యం మీద నీ హృదయాన్ని కట్టుకోవాలి. అవును, అప్పుడు నువ్వు స్థిరపరచబడతావు, బలపరచబడతావు, దేవుని కోసం ఎదురు చూసే వ్యక్తిగా ఉంటావు. విశ్వాసంలో నువ్వు నువ్వు వేళ్ళు పాతుకొని జీవిస్తావు. అటువంటి జీవితం నీకు వచ్చినప్పుడు గొప్ప కార్యాలు దేవుడు నీ జీవితంలో జరిగిస్తారు. కేవలం నీ జీవితంలోనే కాదు, నీ ద్వారా అనేక మంది జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తారు నీ విశ్వాసం ద్వారా. ఎందుకంటే నువ్వు దేవునితో సహవాసం చేస్తున్నావు, దేవుని శక్తిని నువ్వు పొందుకుంటున్నావు. కాబట్టి ఆ శక్తి అనేక మందికి నువ్వు అందించగలుగుతావు. అటువంటి విశ్వాసం కలిగి మనం జీవిద్దాం, దేవునిలో మనం ఆనందిద్దాం. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.